ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? బాగా ఎండలు కాస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాను అనమాట. ఏమైనా కావాలన్నా ఏమైనా తెచ్చుకోవాలన్నా కొద్దిగా చల్లగా ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకుంటున్నాను. మరి ఎండ గాల్పులు ఎక్కువ. అమ్మా మనం అన్నీ పోసుకున్నాం కానీ ఒకటి పోసుకోవాలి తలకి. ఆ ఒక్కటి నేను చూపిస్తాను, మీరు ఎటు కళ్ళు పెట్టద్దు, నాకెళ్ళే కళ్ళు పెట్టండి. మీరు ఇది కొత్త వింతగా ఉంటుంది చూడటానికి ఏదైనా కానీ. అది విని వదిలికట్ట చేసుకొని చూపిస్తాను. అది మీరు చేసుకుంటే నేను సంతోషపడతాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? పదండి వెళ్దాం. ఇదిగోండమ్మా చూడండి, ఇది ఏంటిది మీకు కొంతమందికి తెలిసినది, కొంతమందికి తెలుసు, నాలాంటి వాళ్ళకే కాదు నాకంటే కొద్ది చిన్న వాళ్ళకి కూడా ఇది తెలుసు. ఇది తెలుసమ్మా, ఒడ్లు ఒడ్లు ఆడిస్తే వస్తుందన్నమాట. ఇది ఇది ఏం చేస్తారంటే ఇటుక బట్టీలు అంటే ఇటుక ఇటుక తయారు చేసి బట్టి పెడతారే, అది ఇటుక బట్టి వాళ్ళు పెద్ద లాట్లు లాట్లు తీసుకెళ్ళిపోయి ఆ వాటిలో వేస్తే వెలిగిస్తే ఎర్రగా వచ్చేస్తాయి అనమాట ఇటుక రాయ. ఆ ఇటుక రాయి కూడా ఇది వాడతారు, కర్రలు వాడే పని లేదు, ఇదే వాడితే సూపర్గా ఉంటుంది. ఎంత ఎంతకంటే కొద్దిగా ఇంకా పెద్ద లావు లావుగా ఉంటాయి అనమాట, చాలా బాగుంటుంది. ఒడ్లు అనమాట, ఒడ్లు ఆడిచ్చిన తాలు మీరు ఒడ్లు పక్క బియ్యం ఒక పక్క పోతాయి, ఒడ్లు ఆడిచ్చిన తర్వాత తొక్క అనమాట ఇది. దీన్నే ఎప్పుడైనా కానీ మనము ప్రతి దానికి మంచిదే ఇది. కాకపోతే మీకు ఎప్పుడు నేను చెప్పలేదు ఏంటని అందరూ ఏ ఏ ఏ ఏ నన్నే నేను చెప్పదలుచుకోవాలా. ఇది నేను మేము వాడుకొని ఇంట్లోనే మేము తలకలు పోసుకుంటూ ఉంటాం మాకు తీరుకున్నప్పుడు, ఎప్పుడు పడితే అప్పుడు కాదు, మాకు కొద్ది తీరుకుని ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, మనం పోసుకోవచ్చు కదా చక్కగా, అందుకని నేను పెట్టాను. ఇది ఒకసారి చూడండి, దీన్ని ఎలా వేస్తానా, ఎలా వాడతారా, మీరు ఎలా వాడాలా అన్నీ చెప్తా. రెండు మూడు నాలుగు నాలుగు చెంచాలు వాడిన ఒక తలకి నాలుగు చెంచాలు చాలు అనమాట. తలకనమాట అమ్మ నేను పెట్టేది తలకి నాలుగు చెంచాలు చాలు. దొరుకుతుందమ్మా, రైస్ మిల్ ఎక్కడ ఉంటే అక్కడ దొరుకుతుంది ఇది. ఇగమ్మా చూడు, ఒక స్పూన్ వేసాను మెంతులు, మరి కొంచెం వేద్దామని రెండో స్పూన్ కూడా వేసా. ఇప్పుడు మెంతులు ఎందుకు వేసుకున్నామంటే ఈ నీళ్ళు ఎప్పుడైతే వస్తాయో ఈ మెంతులు వేసుకుంటే ఇలా పట్టుకుంటే జారుతుంది. ఒకవేళ మన దగ్గర కానీ మందార చెట్టు ఉంటే నాలుగు ఆకులు కూడా పొట్టుగా చిన్నగా సిదిమి చేయండి, వేసి పోసుకుంటే సూపర్గా ఉంటుంది. నేను చూపిస్తాను రండి. ఇదమ్మా చెంబుడు నీళ్ళు పోస్తున్నాను చూడండి. పెద్ద మంటే పెట్టుకోండి, దగ్గరుంటారు కదా, కెరిలిన తర్వాత సన్న మంట పెట్టుకోవచ్చు.
చూడమ్మా, చూడండి నీళ్ళు చూసారా ఎలా ఉన్నాయో ఒకసారి. ఇప్పుడు ఇలాగ ఉన్న తర్వాత మనం కట్టేసేద్దాం. వడపోసుకోండి అమ్మా, నేను వడపోతున్నాను. అమ్మ రెడీ అయిపోయింది చూసారా. మీరు ఏం చేయాలంటే ఇది ఏ రోజునైతే మనం తలకు స్నానం చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి ముందు పోసుకొని పే బాటిల్లో పోసుకొని చక్కగా నెత్తి కానించి చివరికి వెళ్ళేదాకా బాగా మర్దం చేసుకొని రాసుకోవాలి. ఈ నీళ్ళు రాసుకున్న తర్వాత నీళ్ళన్నీ అయిపోతాయి, ఇంకిపోతాయి. అయిపోయిన తర్వాత మనం మామూలుగా ఎప్పుడులాగే తలకు స్నానం చేసుకోవాలి. తలకు స్నానం చేసుకున్న తర్వాత ఇంకేం చేయాలంటే మీరు ఏ షాంపూతో వాడుకుంటారో ఆ షాంపూ వేసుకొని చేసుకోండి. ఇది ఇది ఏంటంటే ఎలా పనిచేస్తుందంటే నేను అలా చెప్పలేను, ఇంకా మీరు చేసుకొని చూసుకొని అప్పుడు నాకు చెప్పండి. ఎప్పుడైతే మనం నుదురు మీద కొద్దిగా తీసుకొని వేసుకుంటున్నామో మసాజ్ మాత్రము బాగా చేసుకోవాలి. ఎంత బాగా మసాజ్ చేస్తే అంత బాగా ఎంట్రుకలు లోపలికి వెళ్ళిద్ది, మీకు ఆ మంచి కురులు ఇస్తుంది అనమాట. కురులు మనకెంత అందమో అన్ అవి అవి అందంగా ఉంటే మనం ఎలాగున్నా కూడా అవి మన అందం రప్పిస్తుంది ఆ కురులే.
కాకపోతే ఇది మీరు స్కాల్ప్కి రాసేటప్పుడు అండి మసాజ్ చేయడం మర్చిపోవద్దు. ఆ తర్వాత తలస్నానం చేస్తాము అన్న అరగంట ముందు మీరు ఇది తయారు చేసుకొని తల మీద పెట్టుకోండి. ఇంకా ఇప్పుడు ఇదైతే తలస్నానం ముందు కదా స్ప్రే బాటిల్లో పోసుకొని చేయమంది. ఇంకా మీకు ఇప్పుడు నూనె తయారు చేసి చూపిస్తుంది చూడండి.
గిన్నె పెట్టుకోండి అమ్మా, ఒక గిన్నె గిన్నె పెట్టుకున్న తర్వాత ఒక్క స్పూను మెంతులు వేసేసుకోండి, ఒక స్పూను బియ్యం పొట్టు వేసేసుకోండి, వడ్లు పొట్టు, స్పూను ఉసిరికాయలు పెచ్చులు వేసేసుకోండి.
ఉసిరికాయ పెచ్చులు మీకు ఆయుర్వేద షాపులో దొరుకుతాయండి. ఇప్పటి వరకు పెద్దమ్మ తలకి ఈ వీడియో చేయకపోవడానికి అంటే మీకు చూపించకపోవడానికి కారణం ఏంటంటే, ఒక్క నిమిషం కొబ్బరి నూనె వేసి మీకు చూపిస్తా. ఇప్పుడు దీంట్లో కొబ్బరి నూనె వేసుకోవాలి. ఈ మునిగేంత వరకు వేసుకుంటే సరిపోయిద్దండి, ఎక్కువ అవసరం లేదు. అంటే ఒక తలకు కదా మనం చేసేది, మునిగేంత వరకు కొబ్బరి నూనె వేసుకోండి. అంటే వీటితో ఇదిగోండి ఇవి ఉన్నాయి కదా, ఇవి మీకు కనిపిస్తున్నాయో లేదో, వీటితో ఇప్పటి వరకు వీడియో చేయకపోవడానికి కారణం ఏంటంటే, ఆ ఏంటి చీచి ఈ రాసుకుంటారా తలకి, ఇవి వీటితో ఏంటి వస్తుందా జుత్తు, చాలామందికి నమ్మకం ఉండకపోవచ్చు. అందుకని ఇప్పుడు దాకా మేము అసలు వీడియో చేయలేదు వీటిని. పెద్దమ్మ నేను అయితే రాసుకుంటాం, మా ఇంట్లో వాళ్ళమైతే మేము రాసుకుంటాం వీటితో, హెయిర్ బాగా పెరుగుద్దండి.
ఇంక ఇందులోనే ఇది ఒకటో నెంబర్ పొట్టు కాదు, ఇంక రెండు అంటే పొట్టు బియ్యం కింద ఒడ్డు కిందలాగే ఉంటుంది పొట్టుకోండి. ఇది కొంచెం బయటికి ఎగిరిందనమాట. ఇది ఇందులోనే మెత్తగా ఉంటుందమ్మా తౌడు, మెత్తటి తౌడు, అది కూడా బాగుంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది అది కూడాను. అది కూడా దొరుకుతుంది ఎక్కడంటే రైస్ మిల్లోనే, మళ్ళీ వేరే చోట దొరకవు. నేను దొరికిన దగ్గరే చెప్తున్నాను, వేరే చోట మాత్రం దొరకవు.
ఇదేమి డబ్బులు పెట్టి కొనవసరం లేదండి, అక్కడ ఊరికినే అలా పడేసి ఉంటుంది, మనం వాళ్ళని అడిగితే ఇచ్చేస్తారు. మీకు రూపాయి కూడా ఖర్చు ఉండదు. కానీ ఇది దీనిలో బలం ఎంత బలం ఉంటుందో దీనికి, మన హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. రూట్స్ నుంచి ఫస్ట్ ఆ నీళ్ళు తయారు చేసాం కదా, ఈ నూనె రాసేసుకోండి ముందు. ఈ నూనె రాసుకోండి నైటు. రేపు మార్నింగు తలస్నానం చేసే ముందు ఆ నీళ్ళు ఇప్పుడు తయారు చేసాం కదా, ఆ నీళ్ళు తయారు చేసుకొని ఒక అరగంట ముందు అవి అప్లై చేసుకొని మీరు ఏ షాంపూతో వాడతారో ఆ షాంపూతో తలస్నానం చేసేసుకోండి. అంతే, ఈ నూనె ఆ నీళ్ళు.
అది
కాకపోతే ఈ నూనె రాసేటప్పుడు మసాజ్ చేయాలి ఖచ్చితంగా. ఏది రాసినా కానీ మసాజ్ చేయండి. మసాజ్ చేయడం వలన మీకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. జరిగి రూట్స్ నుంచి జుట్టు చిన్న చిన్న బేబీ హెయిర్స్ వస్తాయి మీకు. చాలా వీడియో, అది ఒకటి మెంతుల వీడియోతో మేము పెట్టాము, ఎప్పుడు ఒక రెండు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా. ఇప్పటికి కూడా ఆ వీడియోకి కామెంట్స్ వస్తూనే ఉన్నాయండి, జుట్టు బాగా వస్తుంది పెద్దమ్మ ఈ నూనెకి అని. అలా ఒక్కొక్క వీడియో ఏంటంటే కొంతమందికి బాగా కనెక్ట్ అవుతుంది, వాళ్ళకి నిజంగా జుట్టు కూడా వస్తుంది. అంటే నమ్మకంతో ట్రై చేస్తున్నారు, వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. మీరు ట్రై చేయండి, చూడండి. మేము ఇప్పుడు దాకా పెట్టకపోవడానికి అదే కారణం. ఏంటి దీనికి వస్తుందా అని అనుకుంటారేమో, ఏంటి చీచి అంటారేమో,
మేమైతే చేసుకుంటున్నామమ్మా ఇంట్లోనూ. ఒకసారి ఇంత చిన్న సంచి పట్టుకెళ్ళి సంచి నిండా ఎత్తుకొని తెచ్చుకుంటాం, మేము చేసుకుంటాం. తాను చేసుకున్నప్పుడల్లా ఇది చెప్తే ఏమన్నా ఇది అనుకుంటాం మేము. కొంతమంది తెలియ అనుకోరు, కొంతమంది బ్యాడ్ బ్యాడ్ మాటలు అలా అంటే. అందుకని ఎందుకలే అమ్మా అని నేను ఊరుకున్నా.
అందుకని ఎప్పుడు వద్దులే అమ్మా పెట్టద్దు అంటది. కానీ నేనే ఒకసారి పెట్టమ్మా ఏమైంది ఏమంటలే అని నేను పెట్టమన్నా. పెడితే పెట్టారు బ్యాడ్ కామెంట్స్, అది కూడా మంచిదే. అంటే ఎంతమందికి తెలుసు ఎంతమందికి తెలియదు అన్నది కూడా తెలుసుకోవాలి కదండి. అందుకని ఇప్పుడు అది మనకు తయారైపోవచ్చింది ఆయిల్. చూస్తున్నారు కదా ఉసిరి పెచ్చులు ఎంత పవరో దానికి. ఇప్పుడు అలాగే సీజన్ ఉసిరి కాయలు తెచ్చుకొని ఎండబెట్టుకుంటే ఎండకి మీకు సంవత్సరం అంతా వస్తాయండి. లేకపోతే ఆయుర్వేద షాప్లో ఉంటాయి.
గమా నూనె వడపోసేస్తున్నాను చూడండి.
ఇదిగో నూనె తయారైంది చూసారు కదా.
చూడండి అమ్మా ఏ రకంగా వచ్చిందో నూనె చూడండి. మీరు కానీ కష్టపడి చేసుకున్నారనుకో తిరుగులేదు అసలు అని చెప్తున్నాను. చాలా బాగుంటుంది. మీరు కాక పది మందికి చెప్పండి, వాళ్ళైనా పోసుకుంటారు, బాగుంటుంది. అందరూ కలిసి వారానికి రెండు సార్లు చేస్తారని నేనైతే నమ్మకంగా చెప్తున్నాను. పోను ఒకసారైనా చెయ్యండి.
ఇదిగోండి చూసారుగా పెద్దమ్మ జుట్టు నేను చూపిస్తున్నాను, చూపించమని అన్నారుగా చాలామంది చాలాసార్లు. ఇదిగోండి ఇంకా జడ వేసాను, నేనే వేసాను జడ. ఇంకా ఇక్కడికి చూడండి ఎక్కడికుందో, ఇక్కడికి ఉంది. ఇంకా జడే బట్టి అదే తల ఇప్పేస్తే ఎక్కడికి ఉంటుందో ఒక్కసారి మీరు ఊహించుకోండి. చూసారుగా, చూపించమన్నారు, చూపించేశాను.